హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేనైతే ఫ్రంట్ పార్ట్స్ ఎలా కుట్టుకోవాలి, షేప్ పట్టి లోడింగ్ ఎలా చేసుకోవాలి, పైపింగ్ లోడింగ్ ఎలా చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ ఎలా కుదు కుడితే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కుదురుతుందో ఈరోజు ఈ వీడియోలో నేను చెప్తానండి. అలాగే బ్లౌజ్ మనకు తొందరగా కంప్లీట్ కావాలంటే ఏ పార్ట్స్ కుడితే తొందరగా కంప్లీట్ అవుతుంది అనేది కూడా నేను ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈరోజు ఫ్రంట్ పార్ట్ అయితే మనం కట్ చేసుకుందామండి. చాలామందికి ఒక వేలు మందం తీస్తే ఎలా వస్తుంది అన్న డౌట్ అయితే చాలామందికి ఉంది. సో అదైతే నేను ఈరోజు మీకు డౌట్స్ అన్ని క్లియర్ అయ్యేటట్టు మంచిగా చెప్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాము. బ్యాక్ పార్ట్ కట్ చేసుకొని మనం ఇప్పుడు కట్ చేసేది క్రాస్ కట్ కాబట్టి బ్యాక్ పార్ట్ వేసుకొని ఇలా క్రాస్ కట్ అయితే మార్కింగ్ చేసుకున్నాము. కిందనైతే ఇలా వేసుకున్నది కదా, ఇక్కడ వేసుకున్న కాడ మూడు వేల మంది ఫోల్డింగ్ చేసేసి యాజ్ టీజ్ మనం ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చుట్టూ ఎంత ఉందో ఇలాగే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు మెయిన్ ఎగ్జాక్ట్ పాయింట్ ఇది అన్నట్టు ఇక్కడ టక్స్ పెట్టుకున్నా నేను, ఎందుకంటే ఇది కొంచెం వర్క్ బ్లౌజ్ కాబట్టి దీనికి కొంచెం నెక్ బ్యాక్ నెక్ అనేది చిన్నది తీసుకున్నా కుట్టాలనేసి ఇక్కడ నేను టక్స్ అయితే పెట్టుకున్న కాడ మార్కింగ్ చేశాను. అలాగే మనకు చెస్ట్ లూజ్ దగ్గర ఒకటి అంటే మనకి ఎగ్జాక్ట్లీ ఇక్కడ నుంచి ఇక్కడికి కుట్టు అనేది వస్తుంది కాబట్టి ఇది అన్నట్టు మనకి కుట్టు కోసం అనేసి ఇక్కడ మార్కింగ్ చేసాం. సో ఇప్పుడు ఈ పీస్ తీసేసి ఇక్కడ ఒక వేలు మందం లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. ఇది చేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ నెక్ అనేది షేప్ కరెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ది సిక్స్ ఇంచెస్, విడత వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకోవాలి ఎవరికైనా సరే. ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఎక్స్ట్రా రావాలన్నట్టు, అంటే ఇక్కడ మైనస్ చేసుకున్న హాఫ్ మనకి ఇక్కడ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. ఇలా చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్ గీసుకోవాలి. ఇక్కడ మనకు హుక్స్ పట్టి కాజా పట్టి ఈ హాఫ్ ఇంచులకి స్టిచ్చింగ్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ లోట్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి ఇక్కడ మార్కింగ్. ఈ కార్నర్ దగ్గర నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని ఇలా కరువు టైప్లా ఇలా ఇలా కలిపేసేయాలి. దీంట్లో ఇక్కడ మనకి షేప్ పార్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనకి ఇష్టం వచ్చిన నెక్ అయితే రౌండ్ డ్రా చేసుకోవచ్చు అండి. రౌండ్ నెక్ లేకపోతే వీ నెక్, రౌండ్ నెక్ లేకపోతే స్టార్ నెక్, ఇలా స్టార్ నెక్ లేకపోతే ఈ విధంగా ఇదొక నెక్, ఇంకా నచ్చిన నెక్లు అయితే డ్రా చేసుకోవచ్చు ఫ్రంట్. ఇప్పుడైతే నేను ఇక్కడ రౌండ్ నెక్ డ్రా చేస్తున్నా.
ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి ఏం మోడల్ రాలేదండి, వర్క్ అనేది ఓన్లీ బ్యాక్ పార్ట్కి వచ్చింది, స్లీవ్స్కి వచ్చింది చిన్న ఫ్లవరు. ఇప్పుడు ఇది అన్నట్టు చాలామందికి షోల్డర్ జారుతుంది, ఎలా కుట్టాలన్న డౌట్ ఉంటుంది. షోల్డర్ జారే వాళ్ళకి కొంచెం ఇలా ఒక కొంచెం ఒక వన్ పాయింట్ టూ పాయింట్స్ ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది పట్టేసినట్టు ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి షోల్డర్ అనేది జారదండి, చాలా నీట్గా వస్తుంది. సో ఇదన్నట్టు ఇప్పుడు కట్ చేసుకుందాం. మీకు అర్థమైందా అనుకుంటున్నా. ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోడ్ తీసినాం కదా, ఒక చిన్న టక్స్ పెట్టుకోవాలి. ఇంతేనండి, కటింగ్ అయితే అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలో చెప్తాను. ఇక్కడ నుంచి అయితే స్టార్టింగ్ నుంచి ఫోర్ దగ్గర మనం మార్కింగ్ చేసుకుంటే ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ అండ్ హాఫ్, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ అండ్ హాఫ్, ఈ పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్ అండి. ఇప్పుడు దీనికి దీనికి ఇలా కలుపుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇది మెయిన్ డాట్, ఇది ఫస్ట్ వేసుకున్న తర్వాతనే ఇక్కడ మనము ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా. ఇక్కడ ఒక టక్స్, ఇది హాఫ్ ఇంచ్ పట్టుకోవాలి, ఇటు పావు ఇటు పావు హాఫ్ ఇంచ్ పట్టుకోవాలి. ఇది వచ్చేసి సెంటర్లో ఒక టక్స్ పెట్టుకోవాలి. దీనికి దీనికి మధ్యలో వస్తుంది ఇది. ఇప్పుడు దీనికి దీనికి మధ్యలో సెంటర్లో ఇది టూ అండ్ హాఫ్ వచ్చేటట్టు చూసుకోవాలండి. ఇది కూడా సేమ్ పావించు ఇటు పావించు మొత్తం హాఫ్ ఇంచ్ పట్టుకోవాలి. ఇది వచ్చేసి మనం ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. ఇది కూడా సేమ్ దీనికి దీనికి మధ్యలో ఒక టక్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా ఫైవ్ అండ్ హాఫ్ తీసేసుకొని ఇలా సేమ్ ఇటు పావించు ఇటు పావించు పట్టేసుకొని కుట్టు అయితే వేసుకోవాలండి. ఇది అన్నట్టు ఇక్కడ మనకు మధ్యలో చెస్ట్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది మిడిల్లో. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే వస్తుందండి. కింద షేప్ పట్టు అయితే తీసుకోవాలి మనము. నీ షేప్ పట్టు పొడవు వచ్చేసి ఇది ఎంత ఉందో వీడి పొడవు అది తీసుకోవాలండి. వీడితో వచ్చేసి ఇలా మూడున్నర, ఇక్కడ రెండున్నర, ఇక్కడ రెండున్నర వచ్చేటట్టు కట్ చేసుకోవాలి.
కటింగ్ అయితే కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు మనము స్టిచ్చింగ్ ప్రాసెస్ చూద్దామండి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా సపరేట్ సపరేట్గా వచ్చేటట్టు చూసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పైపింగ్ అయితే ఇక్కడ సింగిల్ పీస్ మీద అంటే లైనింగ్ పీస్ మీద అటాచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ డబల్ పాదం పెట్టాను. డబల్ పాదంతో ఇలా వచ్చేటట్టు చూసుకొని మనం నీట్గా కుట్టుకొని రావాలండి. ఎంతైతే మనం కుట్టు పెట్టుకుంటామో అదే కుట్టు మందమే మనం పైపింగ్ రెడీ చేసుకోవాలి. సమానంగా ఉండేటట్టు కట్ చేసుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకొని రావాలి. ఇప్పుడు మనము ఇలా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఒరిజినల్ పీస్ మీద లైనింగ్ పీస్ అనేది ఉల్టా పెట్టేసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్లే మీరు కుట్టుకోండి. నేను ఎలా కుడుతున్నానో ఒకసారి చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. సో ఇలా జారకుండా పిన్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా మనం ఫస్ట్ వచ్చిన కుట్టు మీద మళ్ళీ కుట్టుకుంటూ రావాలండి. నెక్ దగ్గర ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు టక్స్ అనేది పెట్టుకోవాలి. అక్కడక్కడ చిన్న ఖర్చులు అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుంటేనే మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు పిన్స్ తీసేయాలి. కింది పెట్టిన పైపింగ్ అనేది మనకి ఇలా లైనింగ్ వెనక సైడ్ అనడం వల్ల మధ్యలో నుంచి పైపింగ్ బయటికి ఎంబోజ్ అవుతుంది. మనకి పోగులు ఖర్చులు అనేది కనిపించవండి, ఎందుకంటే క్లాత్కు క్లాత్కు మధ్యలో వెళ్ళిపోతుంది కాబట్టి ఫినిషింగ్ బాగా నీట్గా వస్తుంది. ఇంతేనండి, చాలా ఈజీ పైపింగ్ లోడింగ్ చేసుకోవడం ఇంతే. ఇప్పుడు చుట్టూరా మనం పిన్స్ పెట్టుకుంటూ కుట్టుకొని రావాలి. ఎక్కడ ముడత రాకుండా చూసుకోవాలండి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ ఫ్రంట్ పార్ట్ కుట్టుకోవడము. ఇలా ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇంతేనండి కటింగ్ చేసుకోవడం అయితే. ఇప్పుడు మనము టక్స్ అయితే పెట్టుకున్నాము. పిన్స్ అన్ని తీసేసి మనం కటింగ్లోనే టక్స్ పెట్టుకున్నాం కదా, ఎలా పెట్టామనేది నాలుగు ఇంచుల దగ్గర. సో అది ఇప్పుడు నేను కుట్టుకుంటాను చూడండి. ఇలా వన్ అండ్ హాఫ్ విడతతోటి రెండున్నర పొడవుల కుట్టు అయితే వేసుకోవాలి. ఇది సంక దగ్గర వస్తుంది కదా, ఇది నాలుగున్నర ఇంచుల పొడవుతోటి హాఫ్ ఇంచు పట్టుకోవాలి. మూడున్నర నాలుగు ఇష్టం అండి. ఇది రెండున్నర పొడవుల హాఫ్ ఇంచు పట్టుకోవాలి. ఇక్కడ వేసే టక్స్ ఐదున్నర నాలుగున్నర అన్న పెట్టుకోవచ్చు. హాఫ్ ఇంచ్ పట్టుకొని కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలా కుట్టుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇక్కడ నేను షేప్ పట్టి లోడింగ్ చేస్తున్నా చూడండి. ఇలా కుట్టుకోవాలన్నట్టు షేప్ పట్టి లోడింగ్ ఫస్ట్ ఒరిజినల్ పీస్ మీదనే మనం పెట్టుకొని కుట్టుకోవాలి. తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఏదైతే మనం ఫస్ట్ కుట్టుకున్న కుట్టుంటుందో అది ఉన్న ఈ లైనింగ్ రెండు అటాచ్ చేసి ఇలా మళ్ళీ కుట్టుకోవాలన్నట్టు.
అంతేనండి, చాలా ఈజీ. చివరి దాకా కుట్టుకుంటూ వచ్చినాక ఇలా రిటర్న్ అయితే తీసుకోవాలి సీదా. నాకు ఆ వీడియో క్లిప్ అనేది చిన్నది మిస్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఇంకో పార్ట్ ఉందిగా, దాంట్లో చూపిస్తానండి ఎలా షేప్ పట్టి లోడ్ చేసుకోవాలనేది. చాలా ఈజీ ప్రాసెస్, మీకు ఈజీగానే అర్థమవుతుందండి ఆ ప్రాసెస్లో షేప్ పట్టి లోడింగ్. ఎందుకంటే కొన్ని పోగులు వెళ్ళే క్లాత్లు ఉంటాయి, పట్టు క్లాత్లు ఉంటాయి, అలాంటి వాటికి మనము అదే కాదండి ఏ బ్లౌజ్కైనా ఇలా షేప్ పట్టి లోడింగ్ చేసుకుంటేనే మనకు బ్లౌజ్ అనేది మంచి ఫినిషింగ్గా ఉంటుంది. అలాగే మనకి గుచ్చుకోవడము పోగులు వెళ్ళడం కూడా ఉండదు అన్నట్టు. సో ఒక పార్ట్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకో పార్ట్ కుట్టుకుందాము. సేమ్ యాజ్ టీజ్ ఇది కూడా ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకొని రౌండ్ షేప్ తిరగడానికి ఇలా ఖర్చులు అయితే పెట్టుకోవాలి. రౌండ్ తిరిగే దగ్గరనే కట్ చేసుకోండి, అంతటా అవసరం లేదు. అంతేనండి, చాలా సింపుల్. ఇప్పుడు అణిగేటట్టు ఒక కుట్టు అయితే వేసుకోవాలి ఇలా. నాకు బ్లౌజ్ తొందరగా కంప్లీట్ కావాలంటే నేను ఎలా కుడతానో చెప్పనా అండి. ఎందుకంటే రోజు ఏడెనిమిది బ్లౌజులు కుట్టాలంటే మామూలు విషయం కాదు. తొందర తొందరగా అంటే స్పీడ్గా మంచి ఫినిషింగ్తో కుట్టాలంటే నేను యూజ్ చేసే టిప్ అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. ఏం లేదండి, ఫస్ట్ నేను ఒక బ్లౌజ్ కట్ చేసిన తర్వాత నాకు మంచిగా ఇంట్రెస్ట్ రావడానికి జారిపోయే క్లాతులు కాకుండా కొంచెం మంచిగా బార్డర్ ఉన్నాయి, కొంచెం కొంచెం కడక్ కడక్ అంటే కొంచెం గట్టిగా ఉన్నాయి బ్లౌజులు, మనం ఎటంటే అటు ఫోల్డ్ చేస్తాం కదా. సో పట్టు చీరల బాపతి, కాటన్ జాకెట్లు, ఆర్గంజా బ్లౌజులు ఇట్లాంటివి ఉంటాయి కదా. సో అవి అయితే నేను ఫస్ట్ స్టార్టింగ్ అయితే కుడతానండి. అవి కుట్టడం వల్ల ఏంటంటే మనకి బ్లౌజ్ తొందరగా ఫినిషింగ్ అయిపోతుంది, అలాగే మనకు కుట్టినట్టు అనిపించదు. సో మనకి కొంచెం అంటే ఇబ్బంది కూడా కాకుండా ఉంటుంది, ఏ ఊకే చిరాకు కూడా రాకుండా కొంచెం మంచిగా తొందరగా కంప్లీట్ అయ్యేటట్టు ఉంటుంది అన్నట్టు. సో అవి అయితే నేను కుడతానండి. స్టార్టింగ్ స్టార్టింగ్ మరి నేను కుట్టేటప్పుడు కూడా ఏ పార్ట్ కుడతాను, ఏ పార్ట్ కుడితే నాకు బ్లౌజ్ తొందరగా ఫినిషింగ్ అయ్యేటట్టు ఉంటుందో ఆ విషయం కూడా నేను చెప్తానండి. ఏం లేదండి, ఫస్ట్ ఒక బ్లౌజు కట్ట ఓపెన్ చేసిందంటే ఫస్ట్ ఫస్ట్ నేను షేప్ పట్టీలు కుట్టేసి పక్కకు పెడతాను. కుట్టిన తర్వాత మళ్ళీ నేనేం కుడతాను, హ్యాండ్స్ కుట్టేస్తా. హ్యాండ్స్ అయిపోగానే బ్యాక్ పార్ట్ కుట్టేస్తా. బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కుడతా. ఫస్ట్ అయితే అన్ని పార్ట్స్కి లైనింగ్ అయితే అది సారీ అన్ని పార్ట్స్కి అయితే హ్యాండ్కి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి అయితే పైపింగ్ రెడీ చేసుకున్న పైపింగ్ని అయితే మొత్తం చుట్టూరా కుట్టుకొని వచ్చి తర్వాత డబల్ పాదం పెట్టుకొని షేప్ పట్టి హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ కుట్టిన తర్వాత లాస్ట్కు ఫ్రంట్ పార్ట్ కుట్టేసి షేప్ పార్ట్ లోడింగ్ చేసి ఉక్స్ కాజా జాయిన్ చేసినాక షోల్డర్ జాయిన్ చేసి హ్యాండ్ జాయిన్ చేస్తే అంతేనండి. నాకు బ్లౌజ్ అసలు కుట్టినట్టు అనిపించదు, ఈజీ అయిపోతుంది. కానీ ముందుగానే నేను ఇక ఆ పార్ట్ ఈ పార్ట్ కుడితే నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయినట్టే ఏంటో నాకు ఇంకెక్కువ బ్లౌజ్ కుట్టిన ఫీలింగ్ వస్తుంది. కాబట్టి ఏదైతే నేను ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో ప్రాసెస్, సో అలాగే కుట్టేస్తాను. అలా కుట్టడం వల్ల నాకు బ్లౌజ్ కుట్టిన ఫీలింగే రాదండి, ఈజీ అయిపోతుంది కదా అన్న ఫీలింగ్ వస్తుంది. ఏముంది ఇది కుట్టంగానే అదే అదే కుట్టంగానే ఇక నా మైండ్ సెట్ అనేది ఇక అలా మారిపోయింది అన్నట్టు. ఇక నేను మర్చిపోయి ఎప్పుడైనా ఏదైనా కుట్టిన అనుకో, అయ్యో ఇంకా బ్లౌజ్ అయిపోతలేదు, ఏం చేయాలి ఇంకా అయిపోతలేదు అన్న థాట్ అయితే నాకు వస్తుంది. కాబట్టి నేను ఒక ప్రాసెస్లో కుడతాను కాబట్టి నేను అన్ని బ్లౌజులు అయితే కుట్టేస్తానండి ఫాస్ట్ ఫాస్ట్గా. కుట్టిన బ్లౌజ్ అన్నీ నేను బయటికి హెమ్మింగ్కి ఇస్తాను, నేనైతే హెమ్మింగ్ చేయను. ఏదైనా ఒకవేళ అర్జెంట్ ఉంటే మాత్రమే నేను హెమ్మింగ్ చేస్తానండి. నాకు ఒక బ్లౌజ్ హెమ్మింగ్ చేస్తే చాలా టైం పడుతుంది. మళ్ళీ అందులోటి నాకు హెమ్ హెమ్మింగ్ చేయాలంటేనే చిరాకు అనిపిస్తుంది అండి. హెమ్మింగ్ చేయాలంటే నాకు అసలు నచ్చనే నచ్చదు. కానీ ఒక్కోసారి తప్పదు, చేసేవాళ్ళు లేనప్పుడు మనమే చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి. మా హస్బెండ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే హుక్స్లు వేస్తే అప్పుడప్పుడు నేను కాజాలు వేస్తానండి, లేకపోతే మాత్రం ఆ రెండు మా వారికి వేస్తాను ఏమని. ఆయన కూడా అలసిపోయి వస్తాడు కదండి స్కూల్లో పిల్లలతోని వర్రి చెప్పి చెప్పి. సో అందుకనేసి ఎక్కువ బ్లౌజ్ ఉంటే మాత్రం మా వారికి హుక్స్కి ఇస్తా, నేనేమో కాజా కాజాలు ఎత్తా. ఒకవేళ మా వారు బిజీగా ఉంటే మాత్రం నేను బయటకే ఇస్తానండి, అదన్నట్టు మ్యాటరు. సో నేను అలా కుడతాను కాబట్టి, ఒక ప్రాసెస్లో కుడతాను కాబట్టి రోజుకు ఏడెనిమిది బ్లౌజులు తొమ్మిది బ్లౌజులు అయితే కుట్టగలుగుతాను. ప్రిన్సెస్ కట్ బ్లౌజులు అయితే ఇక చెప్పనవసరం లేదండి, ఈజీ మెథడ్లో అయిపోతాయి, తొందర అయిపోతాయి. అదే ఎలా కుడతానంటే ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ కుట్టేసి పెట్టుకుంటాను, తర్వాత బ్యాక్ పార్ట్ కుడతాను, లాస్ట్ ఫ్రంట్ పార్ట్ కుడతానండి. అది ఎందుకంటే కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మనకు కొంచెం చిరాకు అనిపిస్తుంది. నాకు ఎక్కువ ప్రాసెస్ ఉంటే ఎందుకో నచ్చదండి, కాకపోతే బ్లౌజ్ మరి ప్రాసెస్ ఉంటుంది కదా, సో అట్లా అన్నట్టు. కాబట్టి మన హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ కుట్టేసుకున్నా అంటే ఫ్రంట్ పార్ట్ తొందరనే అయిపోతుంది. సో ఇది నా మెథడ్ అయితే ఇదని ఇదేనండి నేను కుట్టే పద్ధతి మాత్రం. ఒకవేళ నా పద్ధతి నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో నేను చెప్పింది. మీరు కూడా ఇలా కుడితే మాత్రం నాకు చెప్పండి. ఒకవేళ వేరేలా కుట్టినా కూడా నాకు చెప్పండి, నేను కూడా ఒకవేళ ట్రై చేస్తాను. సో ఇదన్నమాట బ్లౌజ్ అయితే మొత్తానికైతే నేను చెప్పుకుంటా కంప్లీట్ అయితే చేసేసాను. బ్యాక్ ఒకసారి వచ్చేసరికి ఇలా బ్యాక్ మొత్తం ఇలా వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్కి అయితే చిన్న ఫ్లవర్ వచ్చింది కాబట్టి కొంచెం కర్వ్ వచ్చేటట్టు పెట్టాను, చిన్న చేతిలో పెట్టానండి. ఫ్రంట్ అయితే నార్మల్గా పైపింగే వేసుకున్నాను, ఏం రాలేదు. సో ఇక్కడ డిజైన్ అయితే రాలేదండి షోల్డర్ దగ్గర. ఒకవేళ అది పైకి పెట్టేస్తే మాత్రం చిన్నగా అయిపోతుంది కదా, నెక్ డీప్ వచ్చేసి అనేసి తీసేసాను. కొంచెం డీప్ చేసేసి పైన షోల్డర్ దగ్గర ప్లేన్ పెట్టానండి. సో ఇది నచ్చితే మాత్రం ఫాలో కండి. Thank you for watching all of you.